శ్రీగురు చరిత్ర అధ్యాయము ఇరవై ఐదు గణేశాయ నమ శ్రీ సరస్వత్యే గురుభ్యో నమ ప్రస్తావన శ్రీగురుడు అక్కల్కోట స్వామిలాగా విద్యా గర్వాంధులైన పండితులకు గర్వభంగం చేయటానికి అంత్యజుని చేత వేదం చదివిస్తారు ఈ కుపండితులు వేద విప్రణీంద్రలో యవనరాజు చేతిలో కీలుబొమ్మలయ్యారు వీరిని నిగ్రహించటానికి సన్యాస ధర్మాన్ని అతిక్రమించి శాస్త్రవాదంలో వారిని ఓడించవచ్చో లేదో తెలియని శిష్యుని కోరికపై శ్రీగురుడు తమ ఆశ్రమ ధర్మం అతిక్రమించకుండానే వారిని నిగ్రహించడం వారి ధర్మరక్షతకు సర్వసమర్థతకు నిదర్శనము అట్టి ధర్మ సందేహం కలిగిన సత్యష్యుడు సద్గురువును శరణు పొందాలని సూచన ఎంతో శ్రోత్రియత పాండిత్యము కూడా ధనకీర్తి కాంక్ష వలన వ్యర్ధమే కాక అరిష్టప్రదమని తెలియాలి సమర్థ సద్గురు సమాగమం వలన కాని శ్రోత్రియత పాండిత్యము సార్థకం కావన్నమాట అంతేకాదు నిజమైన సద్గురు భక్తుడు సద్గురువు కూడా దుష్టులెంత రెచ్చగొట్టినా కూడా తామే ప్రమాణమని పలికి ఋషి ప్రోక్తమైన శాస్త్రమే ప్రమాణమని చెప్పి దానినే సామాన్య సాధకుల వలె శ్రద్ధతో పాటిస్తారు సద్గురువు చెప్పిన వేదస్థుతి రూపమైన ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాలు పాఠకులకు పవిత్రతను నిరహంకారాన్ని సద్గురువుపై భక్తిని పెంపొందిస్తుంది కథారంభము అటుపైన శ్రీగురుడు చేసిన దివ్యలీలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పారు ఒకప్పుడు నగరంలో ఒక ముసల్మాను పరిపాలిస్తుండేవాడు అతడు హిందూ మత ద్వేషి ఎంతో కఠినాత్ముడు అతడు తన రాజ్యంలో గల వేద వేదాంగ పారాంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకొని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తుండేవాడు అందుకు అంగీకరించని వారికి ధనాశ చూపుతుండేవాడు అయినప్పటికీ కొందరు శిష్టాచార పరులు అలా చేయడం తమ వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు కొందరు నికృష్టులు మాత్రం అతడు ఇచ్చే సంభావనలకు ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతడి ఎదుట వేదార్థం చెబుతుండేవారు యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలలో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగ్గదని అవహేళన చేస్తుండేవాడు అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తుండేవాడు ఆ సంగతి విని ధనాశపరులెందరో అతని మెప్పును కోరి అతని వద్దకు తమకే తామే వచ్చి వేదార్థం చెప్పసాగారు ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి రాజా సకల విద్యలలోనూ మాకు సాటి అయిన వారు ఎవరూ లేరు ఎక్కడా లేరు మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించటానికి బయలుదేరాము మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి మా ప్రతిభ నిరూపించగలము అన్నారు పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తెలిసి ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలనని ఓడిన వారిని దండించగలనని ప్రకటించాడు అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచార పరులు కొందరు తమకంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలు వేయక తప్పలేదు అప్పుడా రాజు ఆ కుపండితుద్దరికీ వస్త్రాలు ఆభరణాలు భారీ ఎత్తున కానుకలు బహుమానమిచ్చి ఏనుగు నెక్కించి మేలతాళాలతో ఊరేగించారు వారికొక అగ్రహారం కూడా ఇచ్చాడు వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు ఒకనాడు వారు రాజుతో అయ్యా మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఇక్కడ మాతో వాదానికి ఎవరూ ముందుకు రావటం లేదు కానీ వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనమేమిటి కనుక మీరు సెలవిస్తే మేమి రాజ్యమంతటా సంచారం చేసి పండితులందరితో వాదించదలిచాము మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రికలు తీసుకురాగలము అని చెప్పారు రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపాడు వారు ఏనుగులను ఎక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రాలు పొందసాగారు వాళ్ళిద్దరూ ప్రజల జయ ధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు అచ్చటి త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారాంగతుడని విని ఆయనను దర్శించి ఏమయ్యా నీవు వేదజ్ఞుడవైతే మాతో వాదించు లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమైన ఇవ్వు అన్నారు అందుకు త్రివిక్రమ భారతి అయ్యా నాకు వేదం రాదు వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజసన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాడినే కదా నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకొని కాలక్షేపం చేస్తున్న భిక్షువును నాలాంటి వాడిని జయించినా మీకు వచ్చేది ఏమీ లేదు మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లే అవుతుంది అని చెప్పాడు ఆ పండితులు అయ్యో మాతో వాదించగలవారు మాకెక్కడా లేదు కనుకనే మాకు లెక్కలేనని జయపత్రాలు లభించాయి అలాగే నీవు కూడా ఒకటి వ్రాసివు లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు అప్పుడు ఆ సన్యాసి వీరికి గర్వం తలకెక్కింది ఒళ్ళుపై తెలియకుండా సాటి పండితులందరినీ నిందిస్తున్నారు వీరికి బుద్ధి చెప్పటానికి నా గురుదేవులే సమర్థులు వారి దగ్గరికి వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకుని వాళ్లతో ఇలా అన్నాడు పండితోత్తముల్లారా నేను స్వతంత్రుడను కాను గంధర్వపురంలో మా గురుదేవుల వారున్నారు వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే ఆ రెంట్లో ఏదో ఒకటి చేయగలను మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి అందుకు ఆ మదాంధులు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళ్తుంటే ఆ దుష్టులిద్దరూ ఏనుగు మీద కూర్చొని వెళ్తున్నారు సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం వలన ఆయు క్షీణమవుతుందన్న శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఆ కుపండితుల సంగతి విన్నవించి పరాత్పర గుడ్లగుబా సూర్యుణ్ణి చూడలేనట్లే అజ్ఞానాందులు మిమ్మెరగలేరు మీ చేత వారికి హితం చెప్పించటానికై వారిని ఇక్కడికి తీసుకువచ్చాను ఈ మదాంధుల బారి నుండి నన్ను వేదధర్మాన్ని కాపాడండి మీ ఆజ్ఞ కోసం వచ్చాను మీరేది చేయమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు వాళ్ళు మా కాలం వ్యర్థమైంది ఇతడు జయపత్రం ఇవ్వడు వాదభిక్ష ఇవ్వడు మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడు కనుక మీ గురు శిష్యులలో ఎవరైనా ఆ రెంటిలో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నారు శ్రీ గురుడు నవ్వుతూ ఆ దుష్యులతో ఇలా అన్నాడు అయ్యా మీ వంటి వేద విధులకు వాదించడం వలన కలిగే ప్రయోజనం ఏముంది వాదంలో సాటి విప్రులను ఇలా పరాభవించడం వలన మీకు కలిగే లాభం ఏమిటి ఎతులమైన మాకు జయించడం వలన వచ్చే గౌరవము ఓడినందువలన చిన్నతనము ఏమీ కలగవు అటువంటి మా వలన మీకేమి ప్రయోజనము అన్నారు అందుకు వారిద్దరూ అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు త్రివిక్రముడు జయపత్రం ఇవ్వక మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుబట్టారు ఇప్పుడు శ్రీగురుడు నవ్వి అయ్యా వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు వేదాలు అపారమైనవి అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవీగడమే అవుతుంది ఈ జయపత్రికల వల్ల ప్రయోజనం ఏముంది మా మాట విని ఇక్కనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు అప్పుడు వాళ్ళు రోషంతో అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాము మమ్మల్ని మించిన వారు ఎవరు లేరు అన్నారు श्रीदत्ताय गुरवे नमः श्री श्रीपाद श्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः